మిత్రులారా, మా ఫామ్లో ప్రతి ఏటా జూన్ 2న తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలైతే జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ సంవత్సరం కూడా ప్రతి ఏటా లాగానే అయితే వడ్లతోనైతే తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలను రాసి భారతదేశ బొమ్మ, తెలంగాణ బొమ్మ వేసి, అట్లాగే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఏర్పాటుకు కృషి చేసినటువంటి వారిని, పోరాటం చేసినటువంటి వారిని గుర్తుకు తెచ్చుకుంటూ స్మరిస్తూ, అమరులైనటువంటి వారిని, ప్రాణత్యాగం, ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి వారికి నివాళులు అర్పిస్తూ జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. మిత్రులారా, జాతీయ పతాక ఆవిష్కరణ తర్వాత జాతీయ గీతం ఆలాపన చేయడం జరిగింది. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆప్తులకు, అన్నదమ్ములందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. నేటితో 10 సంవత్సరాలు ముగుస్తుండడంతో దశాబ్ది ఉత్సవ వేడుకలు అయితే మా ఫామ్లో జాతీయ పతాక ఆవిష్కరణ చేసి అయితే ఘనంగా జరుపుకున్నాం మిత్రులారా. ప్రతి ఏటా జూన్ 2వ తారీఖున జాతీయ పతాక ఆవిష్కరణ చేసి మా ఫామ్లో అయితే వేడుకలు జరుపుకుంటాం. ఇక ముఖ్యంగా అమరవీరులైనటువంటి ప్రాణత్యాగాలు, ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వారికి నివాళులు అర్పిస్తూ, తెలంగాణ రాష్ట్ర సాధన ఏర్పాటు కృషి చేసినటువంటి కవులకు, కళాకారులకు, న్యాయవాదులకు, ఉద్యమకారులకు, మేధావులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మీ raja bahuddur reddy.